హస్తంబుల, నీ కరాలంబు, నీ పెద్ద వక్త్రంబు, నీ ఏకదంతంబు, నీ పాదహస్తంబు లంబోదరంబు, సదా మూషికాశ్వంబు, నీ చిన్ని తొండంబు, నీ గుజ్జు రూపంబు, నీ శూర్పకర్ణంబు, నీ నాగ యజ్ఞోపవీతంబు, నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీత మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమన్ భక్ష తల్లాజులన్ చంపకంబుల్ తగిన మల్లెలను మల్లలను మంచి చామంతులన్ అల్ల గన్నేరులను మంకెలను పొన్నలను పువ్వులను మంచి దూర్బంబులను తెచ్చి శాస్త్రోక్త రీతను సమర్పించి పూజించి సాష్టాంగమును చేసి విఘ్నేశ్వర నీకు టెంకాయ పండంటి పండ్లను మరిని మంచి మౌనిక్షి కండంబులను రేగు పండప్పడంబులు వడల్లేయ బూరెలను మరిని గోధుమప్పంబులను మండి గల పునుగులను బూరెలను గారెలను చొక్కమౌ చక్కెరను చలిమిడిన బెల్లమున్ తేలియుంచున్న బాలాజమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేలు బంగారను పళ్ళమందుంచి నైవేద్యమున్ పంచి నీరాజనంబుల్ నమస్కారములు చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులను ప్రార్థనలు చేయుటలు కాంచనంబుల్లకే ఇన్మదాగోరు చందంబుగాదే. యో మహాదేవ యో దేవ గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నంత నేనంత నీ దాస దాసుండనై శ్రీ దొద్దర జన్మ వాయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రేయ సందేశ శ్రీమంతుగా చూసి హృత్పద్మ సింహాస నారుడు తన్నిలిచి కాపాడటే కాదు నిన్ను కొలిచి ప్రార్థించే భక్తాలికి కొంగు బంగారమై కంటికి నిరప్పవై పుత్తుయున్ విద్యయున్ పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధం జగన్ కలగగా చేసి పోషించమంటిని కృపంగావుమంటిని మహాత్మా ఇవే వందనంబులు. శ్రీ గణేశ నమస్తే నమః.